ఉన్నాడు 3 టౌన్ సీఏ ఉన్న కంబగిరి రాముడు 2 టౌన్ సీఏ ఉన్నప్పుడు కరోనా టైంలో ఇదే A to Z బాబుతో ఎంత సఫర్ అయినారు, ఏం జరిగిందనేది మీరు పక్కనే ఉన్నారు ఎస్పీ గారు, అడగండి. తర్వాత ధర్మవరం డిఎస్పీగా ఇప్పుడు పనిచేస్తున్నటువంటి శ్రీనివాసులు 1 టౌన్ ఎస్ఐ ఉన్నప్పుడు ఏం జరిగిందో A to Z బాబు విషయం అడగండి.
కుమార్.
పెనుకొండలో ఉన్నటువంటి డిఎస్పీగా ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారు ఆయన పనిచేసినప్పుడు ఏ విధంగా జరిగిందో చెప్పండి.
A to Z Babu.
గుమ్మడి రవికుమార్ గారు 1 టౌన్ సీఏ ఉన్నప్పుడు ఏం మాట్లాడినారు, ఏం జరిగిందో అడగండి. అంత దూరం ఎందుకు? ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈసీ 2 టౌన్లో 5 కేసులు ఉన్నాయి అతని పైన. మరి 3 కేసులు ఉంటేనే పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. మరి A to Z బాబు మీద ఎందుకు ఓపెన్ చేయలేదు నాకైతే అర్థం కాలేదు. సంబంధం లేని పాంప్లెట్ పంచితే ఆ పాంప్లెట్లో ఉన్నటువంటి పేర్లు వాళ్ళు ఎవరో ముద్రించి పంచిండొచ్చు కదా అని అంటారు. మేము కూడా ఒక 10-12 ఏళ్ళ అమ్మాయిని రేప్ చేసి మా ఇంట్లో ఆడవాళ్ళు మా అమ్మ అందరూ పోయి సార్ మా ఊది తప్పైందని కాళ్ళు పట్టుకుంటారు, ఏడుస్తారు. అది నా మీద కేసు లేకుండా చేస్తారా? ఎక్కడికి ఏం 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 చేయాలనుకుంటున్నారు?
సమాజానికి
పోనీ మేము ఏమన్నా తప్పుడు మనుషులమా? ఏ రోజన్నా ఈ రోజుటికి మీరు విచారించండి, ఎక్కడైనా కానీ ఒక చిన్న ఇది ఉందా మా మీద? అంటే గట్టిగా మాట్లాడతాం, అడుగుతాం అంతే తప్ప ఏ రోజు కూడా నిజం చెప్తున్నాను, ఇన్ని 96 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు మా సొంతం దానికోసం ఏ రోజు స్టేషన్ పోయి సార్ మాకు ఈ సాయం చేయండి అడిగిందే లే. ఎంతసేపు మా యూనియన్ సంబంధించి మా మిత్రులకి ఏదైనా జరిగితే దానికోసం ధర్నాలు చేసినాము, కొట్లాడినాము. గోపాలకృష్ణ డిఎస్పీ ఇదే ఎస్పీ గారి బంగ్లా చల్లదనం జరుగుతుంది, ఓపెనింగ్ జరుగుతుంది. గోపాలకృష్ణ డిఎస్పీ గారితో ఎంత మాట్లాడాము, ఏం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, అప్పుడున్న పోలీసులు అందరికీ తెలుసు. ప్రస్తుతం ఉన్న ఇంటెలిజెన్స్ సీసీలో ఉన్నాడు ప్రభాకర్ రెడ్డికి తెలుసు, సిఏ గారికి. ఇట్లా మేము ఏ రోజు కూడా వాళ్ళకు అనుకూలంగా మాకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మేము ఒక మాట మాట్లాడడం జరిగింది, వాళ్ళు మాకు జరిగింది. కానీ ఈ విధమైనటువంటి రోజు వస్తుందని మేము కలలో ఊహించలే. 10 రోజులు తిరిగితే కూడా మమ్మల్ని తప్పు పడుతున్నారే తప్ప మేమేదో స్థలం కొన్నామని, స్థలం కొనేదానికి మా దానికి దీనికి ఏమి సంబంధం సార్ అంటే దానికి ఆన్సరే లేదు.
సర్దుకోండి అంటున్నారు, సర్దుకోండి అంటున్నారు.
ఎవరితో సర్దుకోవాలి? సర్దుకోండి అంటే ఎవరితో సర్దుకోవాలి? ఏం జరిగింది? ఇప్పుడు నా పేరు పెట్టి ఎవరైనా పాంప్లెట్ వేసి A to Z బాబుకి ఇస్తారు, పలాని పోలీసులు ఇంత తిన్నారు ఇసుకలో, లేకుంటే ఇంత తిన్నారు ఇంత తిన్నారని కేసు పెట్టకూడదు కదా. మరి ఇప్పుడు మా ప్రాపర్టీ మీద పేర్లు పెట్టి చేసిన పాంప్లెట్ చేసినటువంటి వాళ్ళని ఈ రోజుకి పిలిపించలే, ఈ రోజు కేసు నమోదు చేయలే. మీరే ఆలోచన చేయండి. మేము 96 నుంచి ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, రిటైర్డ్ ఇంటికాడ ఉండడం చూసినాము. ఎస్పీలో నంద్యాల జిల్లా.